హాయ్ హలో అండి, welcome to మీకోసం మన అప్డేట్స్. ఈరోజు 6,000 రూపాయల వికలాంగ పెన్షన్కి మళ్ళీ వైద్య పరీక్షలకు సంబంధించిన ఒక అప్డేట్ అండి. అదేంటంటే, ఈ 6,000 రూపాయల వికలాంగ పెన్షన్ వారికి నోటీసులు ఇచ్చి వైద్య పరీక్షలు చేసే ప్రక్రియ కొంచెం ఆలస్యం అవ్వనుందండి. అందుకు సంబంధించి రాష్ట్రంలోని ఎంపీడీఓ మరియు మున్సిపల్ కమిషనర్ వారికి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే గవర్నమెంట్ ఇవ్వటం జరుగుతుందండి. మరి దాని విషయం ఏంటి అనే పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో మీకు తెలియజేయడం జరిగింది. సో ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, ఎందుకంటే మీరు లైక్ చేయటం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అవసరం ఉన్న కొంతమందికైనా ఈ వీడియో రీచ్ అయ్యి వాళ్లకు కొంచెమైనా ఉపయోగపడవచ్చు అండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నాకు కూడా కొంచెం సపోర్టుగా ఉన్నట్టుంటుంది. ఇక లేట్ చేయకుండా ఈ వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్లో 6,000 రూపాయల సామాజిక పెన్షన్ తీసుకునే వాళ్ళందరికీ మళ్ళీ వైద్య పరీక్షలకు సంబంధించిన ప్రక్రియ కొంచెం ఆలస్యమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయండి. అదేంటంటే, ఇక్కడ మీరు చూస్తున్న వాట్సాప్ మెసేజ్ వచ్చేసి వైఎస్ఆర్ కడప జిల్లాకు చెందిన 6,000 రూపాయల సామాజిక పెన్షన్ తీసుకునే వారికి నోటీసులకు సంబంధించండి. జనవరి 20, 2025 నుండి నోటీసులు జారీ చేయాలని ముందుగా అయితే భావించారు. కానీ ఇంకా కొన్ని చోట్ల ఈ 15,000 రూపాయల పెన్షన్ తీసుకునే వారికి వారి ఇంటి వద్ద వైద్య పరీక్షల ప్రక్రియ పెండింగ్ ఉన్న కారణంగా అవి పూర్తయ్యేదాకా ఈ 6,000 రూపాయల సామాజిక పెన్షన్ తీసుకునే వారికి నోటీసులు జారీ చేసే ప్రక్రియ స్టార్ట్ చేయవద్దని సంబంధిత అధికారులు ఎంపీడీఓ మరియు మున్సిపల్ కమిషనర్ వారికి ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వటం జరిగిందండి. ఇది ఒక వైఎస్ఆర్ కడప జిల్లాకు మాత్రమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఈ 15,000 రూపాయల పెన్షన్ తీసుకునే వారికి వైద్య పరీక్షలు పెండింగ్ ఉన్న చోట్ల ఇదే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నట్లు తెలుస్తుందండి. సో ఒక రకంగా ఇది మంచి విషయమే అని చెప్పొచ్చండి. ఎందుకంటే ఈ 6,000 రూపాయల సామాజిక పెన్షన్ తీసుకునే వాళ్ళు వైద్య పరీక్షలకు వెళ్తున్నప్పుడు కొందరి దగ్గర వాళ్ళ సమస్యకు సంబంధించిన మెడికల్ రిపోర్ట్స్ అయితే ఉండవండి. సో అలాంటివి రెడీ చేసుకోవడానికైతే ఈ టైం ఉపయోగపడుతుందండి. ఈ 6,000 రూపాయల సామాజిక పెన్షన్ తీసుకునే వాళ్ళందరూ వైద్య పరీక్షలకు వెళ్ళేలోగా మీ యొక్క ఆధార్ కార్డ్, సదరం సర్టిఫికేట్ మరియు మెడికల్ రిపోర్ట్స్లను రెడీ చేసుకోవటం బెటర్ అండి. సో అదండి ప్రస్తుతం 6,000 రూపాయల సామాజిక పెన్షన్ వైద్య పరీక్షలకు సంబంధించిన అప్డేట్. మళ్ళీ దీనిపై ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ అయితే తెలియజేస్తూ ఉంటానండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గవర్నమెంట్ యొక్క స్కీమ్స్ మరియు సర్వీసెస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని ఫాస్ట్గా పొందండి. మళ్ళీ మీ అందరికీ ఉపయోగపడే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో వీడియో చేస్తానండి. Thank you అండి.